ఫస్ట్ టైం అరిసెలు చేస్తున్నానండి, దట్ అర్ధరాత్రి. మ్యాటర్ ఏంటంటే మన ఫ్రెండ్ దివాళీకి అరిసెలు ఇచ్చారండి. రోజుకొకటి తింటూ ఒక ఫైవ్ డేస్ తిన్నాను. ఇంకా సిక్స్త్ డే నుండి క్రేవింగ్ స్టార్ట్ అయింది. ఇంకా బయట స్వీట్ షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాను, కానీ నూనె వాసన వచ్చేసాయండి. ఇంక ఇలా కాదు, మన అరిసెలు చేసుకోవాల్సిందే అని చెప్పి మమ్మీకి, అత్తకి, పిన్నికి అందరికీ కాల్ చేసి మీరు ఎలా చేస్తారని కనుక్కుని ఎర్లీ మార్నింగ్ బియ్యం నానబెట్టి ఇంకా అరిసెలు స్టార్ట్ చేశానండి. అమెరికాలో ఉండి నువ్వెలా వండుతావు, ఫస్ట్ టైం చేస్తే సరిగ్గా రావు, అరిసెలకి ఇంకొకరు ఉండాలి, ఒకవేళ సరిగ్గా రాకపోతే దాన్ని పాకుంట్లు ఎట్లా వేసుకోవాలి, ఇంకా అన్ని చెప్పారండి. మనకి ఇండియాలో రేషన్ బియ్యం ఎట్లా ఉంటుందో ఇక్కడ అలా ఇడ్లీ దోశ బియ్యం అని చెప్పి సెపరేట్ గా అమ్ముతారండి. ఆ బియ్యం ఒక ఎయిటీన్ అవర్స్ నానబెట్టి వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి టిష్యూ వేసి ఒక ట్వంటీ మినిట్స్ ఆరబెట్టానండి. అంటే అరిసెలకి బియ్యం తడి పొడిగా ఉండాలంటండి. బియ్యం డ్రై అయిపోయిన తర్వాత దాన్ని మిక్సీ పట్టి బాగా జల్లించుకొని బియ్యం పిండి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి అందులో టూ కప్స్ బెల్లం వేసి కొంచెం వాటర్ వేసి బెల్లం అంతా కరిగిన తర్వాత అందులో కొంచెం ఇలాచి, కొంచెం గీ వేసానండి. ఇంకొక మినిట్ లో ముదురు పాకం అవుతుంది అనగా ఈ పిండి అందులో వేసేసి బాగా కలిపి పిండి కొంచెం లూజ్ గా ఉన్నప్పుడే ఆఫ్ చేసామని చెప్పారండి. సో that చల్లారిన తర్వాత గట్టిగా అవుతుందని. ఇప్పుడు ఆ పిండిని పెద్ద లెమన్ సైజ్ బాల్ కింద తీసుకుని థిక్ బొబ్బట్లా చేత్తో ఒత్తుకుని డీప్ ఫ్రై చేయమని చెప్పారండి. డీప్ ఫ్రై చేసాక ఆయిల్ లాగిద్ది అండ్ ఒత్తి మిషన్ లేదు కాబట్టి ఇంకొక గరిటతో ప్రెస్ చేయమని చెప్పారండి. నాకైతే అరిసెలు ఎక్కడా విరగలేదు, ఎక్కడ ఏం అవ్వలేదు. కానీ అరిసెందుకు ఫ్లాట్ గా రాలేదని అడిగితే మేము అరిసె బాల్ మీద ఒత్తుతాం కాబట్టి ఫ్లాట్ గా వస్తాయని చెప్పారండి.